ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి చాలామంది జవాన్లకి ఎవరైతే సెలవుల మీద వెళ్ళారో వాళ్ళందరి సెలవులు రద్దు చేస్తూ భారత్ ఆర్మీ అయితే అలాగే భారత త్రివిధ దళాలు అన్నీ కూడా వెంటనే వారిని అయితే తిరిగి వచ్చేసి విధుల్లో చేరమని వారి యొక్క సెలవులు అయితే రద్దు చేయడం జరిగింది. ఇది అందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి సమయం, సందర్భం కూడా. ఏ ఎవరైతే సెలవుల మీద వెళ్ళారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు. కొంతమంది పెళ్లిళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. కొంతమంది పెళ్లినైన వెంటనే నవవధువుకి మూడు ముళ్ళు వేసి వెంటనే ఆ ట్రైన్ ఎక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో జరిగినటువంటి ఒక సంఘటన ఏంటంటే అది కన్నీళ్లు పెడుతుంది. ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను. అదేంటంటే మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలోని పచోరా తాలూకాలోని పుంగావ్ గ్రామానికి చెందిన మనోజ్ పాటిల్ అనే వ్యక్తి భారత్ ఆర్మీలో సైనికుడిగా విధులు నిర్వహిస్తున్నాడు. ఐదు రోజుల క్రితమే అనగా మే ఐదున రెండు వేల ఇరవై ఐదున అతనికి వివాహం జరిగింది. యామిని అనే మహిళను వివాహం చేసుకున్నారు. ఆయన పెళ్లి కోసం సెలవు పెట్టి వచ్చారు. ఉన్నన్ని రోజులు కుటుంబంతో సంతోషంగా గడపాలని భావించారు ఆ మనోజ్ అనే ఆర్మీ వ్యక్తి. అయితే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొని ఉంది. దాంతో కేంద్రం జవాన్ల సెలవులు రద్దు చేస్తూ వెంటనే హుటాహుటిన రమ్మనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు యామిని అనే ఆ భార్య ఎవరైతే ఉన్నారో నవవధువు, ఆమె ఆపరేషన్ సింధూర్ కోసం నా సింధూరాన్ని బార్డర్కు పంపిస్తున్నానంటూ ఆవిడ రైల్వే స్టేషన్లో కన్నీటి పర్యంతమయ్యారు.
तुमच्या घरी सत्यनारायण होता, पण मात्र ते ड्युटी जॉईन करता आहेत तुमचे पती.
मला खूप अभिमान आहे. माझे मिस्टर बॉर्डरवर चालले. आज आमच्या सत्यनारायणची पूजा होती, तरी मी त्यांना सपोर्ट करते. जावं असं.
देशाचं संरक्षण महत्वाचं वाटतंय तुम्हाला?
हो, देशासाठी जावं असं.
काय सांगणार आहात?
काहीच नाही.
ठीक.
అందరూ కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు ఈ యుద్ధం గురించి. నవవధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎంతో మంది వివాహాలు రద్దు చేసుకుని వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. ఏదేమైనా సరే భారత జాతికి, భారతదేశానికి సేవ చేసే అదృష్టం వీరు పొందారు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్ అనే నినాదానికి కట్టుబడి ఉండి మనం కూడా ఈ సేవలో, మనం కూడా ఈ పోరాటంలో కనీసం ఉడతా భక్తి సహాయమైనా చేద్దాం.